ఇక్కడ కోరాహు గురించి చూసుకుంటే భూమి నెరవేర్చినప్పుడు అతడు ఎంతగానో భూమిలో సజీవంగా దిగిపోతాడనమాట. అతడు అంత ఘోరంగా బైబిల్లో చనిపోయినట్టు చూస్తాం. కానీ అతని కుమారులు మాత్రం ఆ కీర్తన గ్రంథంలో కోరాహు కుమారులు రాసిన కీర్తన అని చూస్తాం ప్రతిసారి. అసలు ఈ కోరాహు చరిత్ర చూసుకుంటే సంఖ్యాకాండం పదహారు ఒకటిలో లేవి గోత్రంలో ఉన్నవాడైన ఈ కోరాహు మోషే కాలం నాటివాడు. దేవుని సన్నిధికి పాత్రలు తీసుకెళ్లేవాడు, దేవుని సన్నిధికి గుర్తుగా ఉన్న మందసం మోసేవాడు అనమాట. ఇతనికి ఈ పని చేయడం ఇష్టం లేదు దేవుని యొద్ద. ఇతను ఎలియాజరుకు లెక్క అప్పచెప్పవలసి ఉండగా అతడు యాజకుడు కావాలని తన ఆశను బట్టి మోషే అహరోనులకు తిరుగుబాటు చేస్తాడు. సంఖ్యాకాండం మూడు ఇరవై తొమ్మిది ముప్పై చూసుకున్నట్లయితే మనకు తెలుస్తుంది. ఇతనితో పాటు కూడా దాతాను, అబీరాము, ఓను అని మరియు రెండు వందల యాభై మంది ప్రజలతో కలిసి మోషే అహరోనులపై ఎదురు తిరుగుతాడు. దేవుని మీద, దేవుని ఇచ్చిన ఆ పని మీద కూడా, దేవుని మాటపై కూడా ఎదురు తిరుగుతాడు. ఈ విషయం సంఖ్యాకాండం పదహారు మూడులో చూడవచ్చు. ఇశ్రాయేలీయులందరూ పరిశుద్ధులే, నీ ఒక్కడివే నీ గొప్పల కోసం నువ్వు దేవునికి యాజకత్వం చేస్తున్నావు అనేసి ప్రశ్నిస్తాడనమాట. అప్పుడు మోషే, మీరు అందరి ప్రజల ఎదుట సేవ చేసే అవకాశాన్ని ఇచ్చాడు దేవుడు. మీరు ఆశలకు పోయి దేవుడిచ్చిన ఆ పనికి మీరు ఎదురు తిరుగుతున్నాడని మోషే అన్నప్పుడు కోరాహు అతనితో పాటు కూడా ఉన్నవారందరూ మోషేను, మనమందరం ఒక చోట కూడుకొని దివిటీలు వెలిగించుకుందాం, దేవుడే మనకి న్యాయం తీరుస్తాడు అని ఉన్నప్పుడు మోషే ఆజ్ఞాపించగానే ఆ భూమి నెరవిడిచి ఆ కోరాహుని అతనితో పాటున్న ఆ ప్రజలని రెండు వందల యాభై మందిని మింగివేసినట్టు మనం అక్కడ వాక్య లేఖనాలలో చూస్తాం అన్నమాట. అతడు అతడు మరణించిన తర్వాత కూడా మరుసటి నాడే ఇశ్రాయేలీలు మోషే మీద తిరుగుబాటు చేసినట్టు చూస్తాం. ఇది పద సంఖ్యాకాండం పదహారు నలభై ఒకటి నుంచి యాభై వరకు ఉంటుందన్నమాట. పద్నాలుగు వందల పద్నాలుగు వేల ఏడు వందల మంది తెగులు చేత మరణించినట్టు మనం చూస్తాం అన్నమాట. ఈ విధంగా దేవుడిచ్చిన దాన్ని తృప్తి దే దేవుడిచ్చిన దానిపైన తృప్తి పడకుండా దేవుని సేవకుల మీద తిరుగుబాటు చేశాడనమాట. దేవుడి అధికారాన్ని ప్రశ్నించాడు అతడు. దేవునికి వ్యతిరేకంగా తిరిగి నాశనమైనట్టు చూస్తున్నాం మనం ఇక్కడ.
కానీ అతని యొక్క కుమారులు మాత్రం అతడు చేసే పనిలో పాలు పంచుకోలేదు. ఆ బైబిల్ గ్రంథంలో లిఖించబడినటువంటి కీర్తనలు రాసే విధంగా దేవుడికి లోబడిన వారిగా ఉన్నట్టు మనం చూస్తాం. నిర్మ నిర్గమకాండము ఆరు ఇరవై నాలుగు ప్రకారం అస్సీరం, ఎల్కనా, అబీనాసాకు అనేటువంటి వారు తన తండ్రి చేస్తున్న దేవునికి తండ్రి చేస్తున్నది దేవునికి వ్యతిరేకమైనదని తెలుసుకొని తన తండ్రి అయిన కోరాహుతో చేరలేదు, పాపములో పంచుకోలేదు. వంశమునకు ఈ కీర్తనల గ్రంథంలో ఉన్నటువంటి కోరాహు కుమారులు అని ఉంటుంది, కానీ వారి తర తరము తరం తర్వాత కుమారుల యొక్క కుమారుల యొక్క వారసులుగా రాసినట్టు మనం చూస్తాం. దేవుడు తనకు విధేయత చూపేవారిని ఎన్నడూ విడిచిపెట్టేవాడు కాదని కోరాహు యొక్క కుమారుల జీవితంలో రుజువు చేయడం చూస్తాం. దేవుని యొక్క మహాకృపను బట్టి ఏడు తరముల తర్వాత కోరాహు యొక్క వంశంలో ప్రవక్త అయిన సమూయేలు జన్మిస్తాడు. మొదటి దినవృత్తాంతము ఆరు ముప్పై ఒకటి ముప్పై ఎనిమిదిలో చూస్తాము. దావీదు కాలంలో ప్రత్యక్ష గుడారపు ద్వార పాలకులుగా కావలిగా నియమించినారనమాట. మరి యుద్ధ వీరులుగా కొంతమందిని నియమించారనమాట వారి వంశావళిలో. మొదటి దినవృత్తాంతములు పన్నెండు ఆరులో చూస్తాం. అన్నిటికంటే ముఖ్యంగా ప్రత్యక్ష గుడారములో పాటలు పాడేటువంటి వారిగా, ఆరాధించే అద్భుతమైన కీర్తనలు రాసేవారిగా కొంతమంది ఉన్నట్లు చూస్తాము. వారే ఈ కోరాహు కుమారులు రాసిన కీర్తనలు అని మనం బైబిల్లో చూస్తాం అన్నమాట. కీర్తన నలభై రెండు, నలభై నాలుగు, నలభై తొమ్మిది, ఎనభై నాలుగు, ఎనభై ఐదు, ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది కీర్తనలు రాసినట్టు చూస్తాము. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుచున్నట్లు దేవా నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది అనే అద్భుతమైన కీర్తనలు రాసిన ఈ కోరాహు కుమారులు రాసినట్టు చూస్తాం. దేవుడిచ్చిన దాంట్లో సంతృప్తి చెందే చెందడం నేర్చుకోవాలి. అత్యాశలకు పోయి దేవునికి దేవుని శాపం మనపై తెచ్చుకోకూడదు. తల్లిదండ్రుల వలన కలిగిన నష్టం పాపంలో మనం పాలు పంచుకోకూడదను. తల్లిదండ్రుల పాపం వలన శిక్ష శిక్ష దేవుడు శిక్షించేవాడు కాదు దేవుడు, మన దేవుడు. దేవుని విధేయత చూపించే వారిని రెట్టింపు ఘనత ఆశీర్వాదం ఇచ్చేవాడు మన దేవుడు. తల్లిదండ్రులు కుటుంబం దేవునికి అవిధేయత చూపించిన కుటుంబం అపజయాలు పాలైనప్పుడు నువ్వు గనుక దేవునికి విధేయత చూపిస్తే దేవుడు నీకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు.
ఆనాడు దేవుడి సేవ చేయడానికి ఎంతో అది గొప్ప భాగ్యంగా భావించేవారు. దాని కొరకు వారు ఎంతగానో తాపత్రయపడేవారు. ఈనాడు మన యొద్దకే సేవ సేవ చేయడానికి ఆ రోజు ఆ రోజుల్లో యాజకత్వం చేయడానికి కేవలం కొంతమందినే ఎంచుకునేవాడు దేవుడు. కానీ ఈ రోజున మన యొద్దకే అసలు ప్రతి ఒక్కరూ దానిని ఆ భాగ్యం పొందుకునే ఆ దేవునికి యాజకత్వంగా ప్రతి పరిశుద్ధాత్మను పొందుకొని ఆయన చెప్పే వాటిని మనతో మాట్లాడేవాడిగా ఆ రోజుల్లో యాజకులతోనే ఆ విషయాలు చెప్పేవాడు అనమాట. ఈనాడు పరిశుద్ధాత్మను పొందుకొని ఎవరైతే నడుస్తున్నారో వారందరికీ ఆయన బయలుప ఆయన గురించి బయలుపరుచుకున్నట్లు బయలుపరుచుకుంటున్నట్లు మనం చూస్తామన్నమాట. ఈ యాజక దేవుని సేవ అనేది ఎంతో గొప్పది. ఆనాడు ఎంతో ఎన్నో యుద్ధాలు చేసుకునేవారు, ఒకరి పట్ల ఒకరు కుట్రలు పన్నుకోవడం అలా ఉండేవారు అనమాట. యాజకత్వం గురించి అసలు దేవుడు మనతో ఉండటం అంటే ఎంత గొప్ప విషయం. ప్రతి దానిలో మనమే ముందు.